Hi people, welcome to our channel Dhanya Tej. మనం ఈరోజు పనస పండుతో కేసరి తయారు చేసేద్దాం. దీనికోసం ముందుగా బాగా పండిన పండును తీసుకొని కట్ చేసి ఈ విధంగా పండు మిశ్రమాన్ని తీసుకొని ఒక ప్లేట్లో ఉంచి పక్కన ఉంచుకోవాలి. పండులోంచి సీడ్ని సపరేట్ చేసి పండుని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పనస గుడ్లలోంచి గింజలను సపరేట్ చేసి పైన ఉన్న ఫ్రూట్ భాగాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇదే విధంగా అన్ని గింజలను సీడ్స్ సపరేట్ చేసి ఫ్రూట్ పల్ప్ని పక్కన ఉంచాలి. అన్నింటినీ ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సన్నగా నిలువుగా కట్ చేసి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం పల్ప్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న పల్ప్ని రెండు భాగాలుగా సపరేట్ చేసుకోవాలి. ఇందులో ఒక భాగాన్ని స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒక భాగాన్ని అలాగే పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా పేస్ట్ అయితే సరిపోతుంది. ముప్పావు కప్పు మీడియం సైజ్ suji rava తీసుకొని పక్కన ఉంచుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ గీ వేసి కరిగించుకోవాలి. గీ కరిగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ద్రాక్ష, ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల బాదం పప్పుని కట్ చేసుకుని వేసుకోవాలి. ద్రాక్ష బాగా పొంగి dry fruits light golden colour change అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మనం ముందుగా మెజర్ చేసుకున్న రవ్వను వేసి ఫ్లేమ్ సిమ్లో ఉంచి రోస్ట్ చేసుకోవాలి. రవ్వ కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా రవ్వను వేయించుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పనసపండు పల్పు వేసి రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. కలుపుతూ వేయించాలి, లేదంటే అడుగంటుతుంది.
ఈ విధంగా పల్ప్ మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా సపరేట్ చేసి పక్కకు ఉంచుకున్న పల్ప్ని వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన ముక్కలు పల్పు బాగా మిక్స్ అయిన తర్వాత మనం ముప్పావు కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి రెండున్నర కప్పు వాటర్ వేసుకోవాలి. వాటరు రవ్వ ఒకే కప్తో మెజర్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని హై ఫ్లేమ్లో నీళ్ళు మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా రోస్ట్ చేసుకున్న రవ్వని ఒక చేతితో వేస్తూ ఒక చేతితో బాగా కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఈ విధంగా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. రవ్వ ఉడికిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ మొత్తం కేసరిలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎలాంటి కలర్స్ యాడ్ చేయడం లేదు. ఫుడ్ కలర్ is optional అండి. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. దంచుకున్న యాలకులు రెండు వేసుకోవాలి. రోస్ట్ చేసిన డ్రై ఫ్రూట్స్ వేసి మొత్తాన్ని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతే అండి, మన డ్రై ఫ్రూట్స్ కేసరి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. ఒక్కసారి ఈ విధంగా కేసరి తయారు చేశారంటే పనసపండు తెచ్చిన ప్రతిసారి ఇదే విధంగా ట్రై చేస్తారు. అంత సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా కరెక్ట్గా కుదురుతుంది రెసిపీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.